Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి కాకరకాయ బెల్లం ఫ్రై అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్ కానివ్వండి, చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుంది. ముందుగా అర కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పైన పీలప్ అంతా చేసేసుకొని ఇలా రౌండ్గా చక్రాలుగా కట్ చేసుకొని, మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసుకొని పెట్టుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ రెసిపీకి. ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయలని సగం వేసి ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మా మాడిపోతాయండి, ముక్క సరిగ్గా వేగదు. అలా అని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అలానే విడిగా కూడా ఎవరైనా తినొచ్చండి ఇవి. సో ఇప్పుడు ఇలా కాకరకాయలు వేయించుకొని ఇందులో ఉప్పు కారం వేసుకొని విడిగా కూడా తినొచ్చండి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు ఇవి ఒక హై వేగిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా వేసుకొని మొత్తంగా ఫ్రై చేసుకోవాలి కాకరకాయలన్నింటినీ. నేను అర కేజీ తీసుకున్నాను, రెండు కాయలు పండిపోయినాయండి. మిగతా మొత్తం కాయలతో ఇలా వేయించుకున్నాక ఈ నూనె ఉంటుంది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వేగిపోయిన కాకరకాయ ముక్కల్ని. ఇప్పుడు ఇదే కాగిన ఆయిల్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. మీకు ఇష్టమైతే ఇందులో రెండు ఎండుమిర్చి కూడా తుంపి వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న రెండు పెద్ద ఆనియన్స్ని కట్ చేసి వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని వీటన్నిటిని ఆనియన్స్ బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా మనం కలుపుకోవాలి. ఎక్కడ మారకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉల్లిపాయలు మగ్గేదాకా మగ్గించుకుందాము. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదని మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి చేరుతుంది కాబట్టి ప్లీజ్ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇప్పుడు ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యాక ఇందులోకి కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని, మనం ఉల్లిపాయల్లో వేసాం కానీ ముక్కల్లో వేయలేదు కాబట్టి ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసేసుకొని ఈ ముక్కల్ని బాగా వేయించుకుందాము. ఇప్పుడు ఈ ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేగుతూ ఉంటాయి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక గుప్పెడు పుట్నాల పప్పు వేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాము. వేసుకొని ఇందులోకి ఇది వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వేసుకొని బెల్లం కూడా మూడు నాలుగు టేబుల్ స్పూన్లు చూపించాను నేను. నేనైతే ఒక హాఫ్ గడ్డ వేసుకుని, ఇదైతే తీయగా ఉంటేనే మాకు బాగుంటుంది. మీరు ఇంత తీపి తినలేము అనుకుంటే రెండు మూడు టేబుల్స్ వేసుకొని చేసుకొని చేదు ఉండదు. కానీ కాకరకాయ కూరలో ఇలా బెల్లం వేసి చేయండి. బాగా ఇలా ముద్దగా కూర చేసి ఈ బెల్లం అంతా కూడా ఇప్పుడు కారానికి పట్టేలాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కలిపేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇలా వచ్చింది. దీన్ని ఆరిపోయాక ఒక బౌల్లోకి వేసేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే kakarakaya karam రెడీ అయిపోయింది.